పత్రిజీకి ప్రతిరూపం PMC ప్రేక్షకు దేవుళ్ళందరికీ నమస్కారం. BMS కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఇవాళ సంకల్ప శక్తి గురించి మాట్లాడుకుందాం. ఇవన్నీ అంశాలు మనతో మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధ గారు. మరి ఈ విషయాలు ఆయనతో అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే సార్, welcome to the show.
నమస్తే sir, thank you.
మనం ఎప్పుడూ ఈ సంకల్ప శక్తి అని మాడుతూ ఉంటాం. ఈ సంకల్పాలు శక్తి కింద ఎలా అవుతాయి, అది కొంచెం వివరించి చెప్తారా?
మనం ఎన్నో ఆలోచనలు చేస్తుంటాం.
ఎస్
ఒక రోజుకు సగటున ఒక మానవుడు 60,000 ఆలోచనలు చేస్తారు అన్నది చెప్పారు.
ఎస్
అంటే ఈ అన్ని ఆలోచనలు మనం మేనిఫెస్ట్ చేయలేంగా.
ఎస్
60,000 ఆలోచనలు మేనిఫెస్ట్ చేయాలంటే ఒక జీవితకాలం పడుతుందేమో ఉదాహరణకు.
అవును.
అంటే ఇన్ని ఆలోచనలలో ఏవో కొన్నింటిని మాత్రమే మనం మేనిఫెస్ట్ చేయాలని అనుకుంటాం సహజంగా కదా.
ఎస్ అవును.
అంటే ఇన్ని వేల ఆలోచనలలో ఏదైనా ఒకటి మనం మేనిఫెస్ట్ చేయాలి అన్నప్పుడు ఆ ఆలోచనే సంకల్పం అనేటువంటి దాని కిందకి వస్తుంది.
ఓకే.
అంటే వాడు పూనుకుంటాడు, ఈ ఆలోచనను నేను ఏదైనా సరే దీన్ని చేయాలా అంటాడు. అంటే సంకల్పించుకోవడం.
ఎస్.
అయితే ఓన్లీ సంకల్పించుకుంటే అవుతుందే?
కార్యం కూడా చేయాలి కదా, దాని తగ్గట్టు.
దానికి తగిన పని చేస్తూ ఉండాలి.
ఎస్
దాని మీద ఎప్పుడు కీప్ ఆన్ వర్క్ చేస్తూ ఉండాలి మనం. దానికి తగిన శక్తిని ఎప్పుడు ఇస్తూ ఉండాలి.
ఎస్.
ఎప్పుడు సంకల్పాలు నెరవేరుతాయి?
ఎప్పుడైతే ఫస్ట్ మన ఆలోచన పెట్టుకోవాలి, దానికి తగ్గట్టు మన పని చేయాలి. ఈ రెండు సమన్వయం చేసుకుంటేనే మన అనుకున్న పని సాధించగలుగుతాం.
ఓకే.
ఎస్.
అయితే ఈ సంకల్పాలు ఆ మేనిఫెస్టేషన్ కొన్ని ఈజీగా అవుతాయి, కొన్ని డిఫికల్టీగా అవుతాయి, కొన్ని తొందరగా అవుతాయి, కొన్ని లేటుగా అవుతాయి.
అవును. ఎస్.
ఎందుకంటే ఆ సంకల్పానికి ఉన్నటువంటి శుద్ధి మీద ఆధారపడి ఉంటుంది. నీ సంకల్పం నెరవేరాలి అంటే దానికి ముందు సంకల్ప శుద్ధి ఉండాలి.
ఓకే.
ఆ సంకల్పం పట్ల అంత ప్యూరిటీ ఉండాలి. నీకున్నటువంటి ప్యూరిటీని బట్టి అది మేనిఫెస్ట్ అయ్యేటువంటి టైం డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
ఇక్కడ అందరూ ఎక్కడ పప్పులో కాలేస్తారంటే సంకల్పం అంటూ ఒకటి పెట్టుకుంటారు, మళ్ళీ తెల్లవారేసరికి అనేక వికల్పాలు ఆ సంకల్పాన్ని మేనిఫెస్ట్ చేయకోకుండా ఆపేస్తాయి.
ఎస్.
సంకల్పం అన్నది ఎక్కడైతే ఉంటుందో వికల్పం కూడా అక్కడే ఉంటుంది. ఒక సంకల్పం అంటూ పెట్టుకున్న తర్వాత ఇది సాధించాలి అని లెక్కలేనన్ని వికల్పాలు వస్తాయి.
దీని ఎగ్జాంపుల్ చాలామంది అంటే ఈ మధ్య రీసెంట్గా ఒక మ్యాగజైన్లో చదివాను. అంటే ఎవ్రీ న్యూ ఇయర్ రాగానే ప్రతి వాళ్ళు జిమ్కి వెళ్దామని అనుకుంటారట. ఫస్ట్ డేనే అందరూ చాలా రష్ ఉంటుంట, సెకండ్ డే కొంచెం తగ్గుతారట, మూడో రోజు అసలు ఎవరు ఉండరట. అంటే చాలామంది సంకల్పం పెట్టుకుంటారు, కానీ అక్కడ మేనిఫెస్టేషన్లో లోపం వస్తుంది.
చాలామంది చాలా విషయాల్లో ఇది చేయాలని అనుకుంటారు.
ఎస్.
అంతెందుకు వాళ్ళ బర్త్డే వచ్చిందనుకో, ఇంకా ఈ పుట్టినరోజు నుంచి నేను ఇంకా ఇది చేయబోతున్నాను అంటారు. ఒక వారం రోజులు చేస్తారు, 10 రోజులు చేస్తారు. దాని తర్వాత ఆ వారం 10 రోజుల తర్వాత వాళ్ళు ఏ సంకల్పం పెట్టుకున్నారో వాళ్ళకే తెలియదు. సో ఈజీగా అనేక వికల్పాలు ఆ సంకల్పాన్ని లేకుండా చేసేస్తాయి. అంటే సంకల్పం అంటూ పెట్టుకోగానే వికల్పాలు శివతాండవం చేస్తాయి. ఆ వికల్పాలన్నింటినీ నువ్వు బ్యాలెన్స్ చేయగలిగే సంకల్పం మన దగ్గర ఉండాలి. dhyanam అన్నది ఆ సంకల్ప శక్తిని గట్టిగా ఇస్తుంది.
ఎస్. అంటే ఇక్కడ మీరు సంకల్పం చెప్తున్నారు, వికల్పం చెప్తున్నారు. సంకల్పం మనమే పెట్టుకుంటాం, మరి వికల్పం కూడా మనమే పెట్టుకుంటామా?
వికల్పం అన్నది ఇక్కడ సంకల్పం అనేది ఒక హయ్యర్ ఫ్రీక్వెన్సీకి చెందింది అయితే, వికల్పం అనేది ఒక లోయర్ ఫ్రీక్వెన్సీకి చెందింది.
ఓకే.
మనం ఎప్పుడైతే మన ఎనర్జీని డ్రాప్ చేసుకుంటామో వికల్పాలు శివతాండవం చేస్తాయి. అందుకే ఆల్వేస్ మన సాధన లెవెల్ అనేది ఎప్పుడూ అద్భుతంగా ఉండాలి.
ఓకే.
ఇప్పుడు అంతెందుకు, మన డాడీ ఉన్నాడు, ఏదైనా కావాలనుకో, నాన్న నాన్న ఇది నాకు తీయించు అని ఎప్పుడు అడుగుతాం?
ఎప్పుడైతే బలంగా మనకి అది కావాలనుకుంటామో అప్పుడు ఫాదర్ దగ్గరికి వెళ్తాం.
కరెక్టే, మనం బలంగా ఉంది కాబట్టి అడిగాం. ఆయన మంచి మూడ్లో ఉన్నప్పుడు అడుగుతామా, బ్యాడ్ మూడ్లో ఉన్నప్పుడు అడుగుతామా?
మంచి మూడ్లో ఉన్నప్పుడు.
అవునా కదా? మంచిగా ఉన్న టైంలో ఇంకా ఇప్పుడు అడిగితే తీయిస్తాడు అని చూసుకొని మరి అడుగుతాం. ఇంకా నో చెప్పడం కుదరదు కాబట్టి తీయించేస్తారు.
అవును. ఎస్.
అదే కోపంగా ఉన్నప్పుడు, డాడీ కోపంగా ఉన్నప్పుడు నాకు ఇది తీయించని అడుగుతామా?
అడగం.
రెండేట్లు వేసి పంపిస్తాడు.
అవును.
ఓకే, సేమ్ ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సార్, ఒక సంకల్పం అంటూ పెట్టుకున్న తర్వాత దాని నుంచి మనం డీవియేట్ అవ్వడానికి లక్ష అవరోధాలు వస్తాయి.
ఎస్.
ఇప్పుడు నేను చిన్నప్పుడు నాకు ఎగ్జామ్, కరెక్ట్ ఎగ్జామ్ టైంలోనే మంచి మంచి సినిమాలు రిలీజ్ అయ్యేవి. నాకు పెద్ద టెస్ట్ లాగా ఉండేది ఇది.
ఎస్.
నాకేమో సినిమా పిచ్చి, సినిమాలు చూడాలా సినిమాలు చూడాలా అని. మరి ఎగ్జామ్కి ఎవరు ప్రిపేర్ అవుతారు?
ఎస్.
సో నేను కొన్నిసార్లు ఆ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వకోకుండానే సినిమాలు పోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ ఏది ఇంపార్టెంట్ అక్కడ? నేను ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వడం అన్నది ఫస్ట్ ప్రయారిటీ, సినిమాకు పోవడం అన్నది సెకండ్ ప్రయారిటీ. ఓకే, కానీ అక్కడ నా ప్రయారిటీ మారిపోయింది. అంటే నా సంకల్పానికి వికల్పం అనేది వచ్చింది, అది మేనిఫెస్ట్ కూడా చేసేసుకుంది.
ఎస్.
ఓకే, కాబట్టి ఆల్వేస్ మనం ఎప్పుడైతే ఒక సంకల్పం పెట్టుకుంటామో లెక్కలేనన్ని వికల్పాలు వస్తాయి. ఇప్పుడు చాలామంది పొద్దున్నే లేవాలా అనుకుంటారు.
ఎస్.
వాడే అలారం పెట్టుకుంటాడు 5 గంటలకు, 6 గంటలకు, 7 గంటలకు, ఎన్నో గంటలకు నిద్రపోతాడు. రాత్రి నిద్రపోయే ముందు అలారం పెడతాడు.
ఎస్.
ఎవరు పెడతారు?
అతనే వెళ్తాడు.
అతనే పెడతాడు. అది పాపం ఎలక్ట్రానిక్ మిషన్ కదా, మన మాదిరి కాదు కదా.
మోగుతుంది.
ఎలక్ట్రానిక్స్ ఎప్పుడు ఆల్వేస్ కరెక్ట్గా పనిచేస్తాయి అవి.
ఎస్.
6 పెడితే 6కు రింగ్ అవుతుంది.
పుట్టుక్కన వాడు కొడతాడు, మళ్ళీ పడుకుంటాడు. కానీ పడుకునేటప్పుడు ఏమని సంకల్పం పెట్టుకున్నాడు?
పొద్దున్నే బనానా టైంకి లేవాలి అనేసి సంకల్పం పెట్టుకున్నాడు.
దాన్ని ఆపింది ఎవరు?
ఇతనే.
ఇతనే. అంటే ఒక వ్యక్తి లోపల ఒకే వ్యక్తి రెండు రకాలుగా పనిచేస్తున్నాడు ఇక్కడ.
అంటే ఒక వ్యక్తిలో రెండు వ్యక్తిత్వం ఉన్నాయనేసి చెప్పుకోవచ్చా?
రెండు వ్యక్తిత్వాలేం కాదు.
ఒక వ్యక్తి రెండులా పనిచేస్తున్నాడు అన్నాడా?
అంటే ఇక్కడ ఏంటంటే సంకల్పం అంటూ పెట్టుకున్న తర్వాత దాన్ని మేనిఫెస్ట్ చేయాలన్నప్పుడు మనం కొంత శ్రమ చేయాల్సి ఉంటుంది.
ఎస్. అవును.
ఆ శ్రమ చేయడానికి మనసు ఒప్పుకోదు. పొద్దున్నే ఎందుకు లేలబ్బా, మంచిగా నిద్రపోయినా, మంచిగా నిద్ర పట్టింది, ఇంకొద్దిసేపు పడుకుందాం అంటది మనసు, లేవాలని అనిపించదు.
ఎస్.
కానీ నీ సంకల్పం గొప్పదైతే, నీ సంకల్పం గట్టిగా ఉంటే, నీ సంకల్పం శుద్ధిగా ఉంటే నువ్వు బై డిఫాల్ట్ లేస్తావు, అంతకుముందే లేస్తావు.
ఎస్. ఎస్.
నేను చాలాసార్లు అలారం పెట్టుకుంటాను, అలారం కంటే ముందే లేచి ధ్యానంలో కూర్చుంటాను నేను. అలారం తర్వాత మోగుతుంది అది, నేను లేపి అలారం ఆపేస్తాను నేను.
ఎస్.
ఎన్నోసార్లు జరుగుతుంది అట్లా.
ఓకే.
కొన్నిసార్లు ఆ అలారం ఆపేసి మళ్ళీ పడుకుంటాను నేను. అంటే మనం ఇచ్చే ప్రయారిటీ, మన సంకల్పానికి మనం ఇచ్చే ప్రయారిటీ అనేది అక్కడ అర్థమైపోతుంది.
ఎస్.
సంకల్పాలు పెట్టుకోవడం ఎంత ఇంపార్టెంటో ఆ సంకల్పాలకు నువ్వు ప్రయారిటీ ఇవ్వడం కూడా అంతే ఇంపార్టెంట్. ఆ సంకల్పాలకు నువ్వు ప్రయారిటీ ఇవ్వగలగాలంటే నీ దగ్గర అంత ఆత్మశక్తి ఉండాలి, అంత ధ్యానశక్తి ఉండాలి. నీ దగ్గర శక్తి ఉన్నప్పుడే చేయగలవు ఏదైనా.
ఎస్.
సంకల్పాలు అందరూ పెట్టుకుంటారు. ఈ భూమి మీద ఎంతోమంది ఎన్నో సాధించాలని పెట్టుకుంటారు. ఈవెన్ 10% కూడా సాధించే వాళ్ళ సంఖ్య ఉండదు.
Yes.
90% ఎక్కడ పోతారో దిక్కు దిమానం కూడా ఉండదు. మరి ఎక్కడ పోయినట్టు వాళ్ళంతా?
ఎస్.
సంకల్పం పెట్టుకోవడం ఎంత ఇంపార్టెంటో దాని తగ్గ కృషి చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. నీ సంకల్పానికి నువ్వు అంత ప్రయారిటీ ఇవ్వడం ఇంపార్టెంట్. నీ సంకల్పానికి నీ దగ్గర అంత శుద్ధి, అంత ప్యూరిటీ ఉండడం ఇంపార్టెంట్.
ఎస్.
సంకల్ప శుద్ధి ఎక్కడైతే ఉంటుందో ఆ సంకల్పం అనే ఆ యొక్క శక్తి తొందరగా మేనిఫెస్ట్ అవుతుంది, ఈజీగా మేనిఫెస్ట్ అవుతుంది.
ఎస్.
కొన్ని పనులు చూడు, ఎవరో వచ్చి చేసినట్టు అట్లా అయిపోతాయి. అట్లా కన్హా ప్రోగ్రామ్ చూడు, తిరిగి చూస్తే అయిపోయింది ప్రోగ్రామ్ అంతే అది.
అవును. కరెక్ట్.
ఓకే, ఎంతో ప్యూర్గా మనం ఏమనుకున్నాం, చాలా అద్భుతంగా చేయాలనుకున్నాం, చాలా ప్యూర్గా అనుకున్నాం.
కరెక్ట్. ఎస్.
ఎవరెవరో వచ్చినారు, సపోర్ట్ చేసినారు, అయిపోయింది ఆ ప్రోగ్రామ్ అయిపోయింది అనుకున్నాం, అయిపోయింది.
ఎస్.
కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తాం, ఎంతో టైం పెడతాం, ఎంతో ఎఫర్ట్ పెడతాం, కానీ అవి అంత ఫ్రూట్ఫుల్గా ఉండవు.
అవును. ఎస్.
అంటే మనం ఇంటర్నల్గా ఏం ఫీల్ అవుతున్నాం అనే దాని మీద అంత డిపెండ్ అయి ఉంటుంది ఇక్కడ. కాబట్టి నీ సంకల్పము అనేది ఎంత ఇంపార్టెంటో ఆ సంకల్పానికి శుద్ధి ఉండడం అంత ఇంపార్టెంటు.
ఎస్.
సంకల్పానికి ఎప్పుడైతే శుద్ధి యాడ్ అవుతుందో, ఆ సంకల్పంలో ఎప్పుడైతే ఆ ప్యూరిటీ ఉంటుందో, మేనిఫెస్ట్ అనేది చాలా ఈజీగా అవుతుంది, చాలా తొందరగా అవుతుంది.
ఓకే.
కానీ ఇక్కడ నీకు శత్రువు ఎవరంటే మళ్ళీ నీ లోపల నువ్వే. ఆ సంకల్పానికి తగిన శక్తిని ఇవ్వాలి, ఆ సంకల్పానికి తగిన ప్రయారిటీ ఇవ్వాలి, ఆ సంకల్పానికి తగిన ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
ఎస్.
ఎందుకంటే నువ్వు సంకల్పం అంటూ పెట్టుకోగానే వికల్పాలు పుట్టగొడుగుల్లాగా వచ్చేస్తాయి.
మళ్ళీ వస్తూ ఉంటాయి.
ఆ వికల్పాలన్నింటిని తీసి పక్కన పడేయాలి. నీ సంకల్పం మీద నువ్వు ఫోకస్ చేయాలి. అట్లా సంకల్పం మీద ఫోకస్ చేసి ఈ భూమి మీద ఎంతోమంది ఎన్నో మిరాకిల్స్ చేశారు.
ఓకే, ఉదాహరణకు బిస్మిల్లా ఖాన్, షహనాయి అద్భుతమైనది. ఏఆర్ రెహమాన్ ఒక అద్భుతం.
ఎస్.
ఆయన సంకల్పం ఈరోజు ఆయన స్థాయి ఒక అద్భుతం. ఒక మెగాస్టార్ చిరంజీవి సినీ యాక్టర్స్లో, ఒక డాక్టర్ మోహన్ బాబు, ఎటువంటి సంకల్పం వాళ్ళకి.
ఎస్.
ఓకే, ఒక APJ Abdul Kalam missile man, ఏ స్థాయిలో ఉన్నాడు ఆయన, ఏ స్థాయికి వెళ్ళాడు.
Yes.
రామేశ్వరం దగ్గర ఒక చిన్న ఊరిలో ఉండే వ్యక్తి, ఒక చిన్న పేదరికంలో ఒక పేపర్ బాయ్ ఒక మిసైల్ మ్యాన్ అయిపోయాడు. అబ్దుల్ కలాం ఫోటోను చాలామంది ఇళ్లలో దేవుని పక్కన ఫోటోలలో పెట్టుకుంటుంటారు.
ఎస్.
ఒక ఛాయ అమ్ముకునే వ్యక్తి మోడీ, ఎంత గొప్ప సంకల్పం, నా దేశం విశ్వగురువు అవ్వాలి.
ఎస్.
ఆయన సంకల్పం చూడు ఎలా ఉందో, ఆయన మేనిఫెస్టేషన్ చూడు ఎంత అద్భుతంగా చేస్తున్నాడు.
ఎస్.
ఒక యోగి ఆదిత్యనాథ్, ఒక సన్యాసి, ఉత్తరప్రదేశ్ను గడగడలాడిస్తున్నాడు.
ఎస్.
ఆయన సంకల్పం ఎంత గొప్పది.
ఎస్.
ఒక మైకేల్ జాక్సన్ ఎటువంటి సంకల్పం, ఎన్ని దాన ధర్మాలు చేశాడో. మైకేల్ జాక్సన్ చేసిన దాన ధర్మాలు ఎవరికి తెలియదు ఈ భూమి మీద.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఇక్కడ ఈ సంకల్పం చేస్తున్నప్పుడు అంటే కొన్ని మెథడ్స్ అయినా ఉన్నాయా? అంటే మనం కొన్ని లాస్ట్ ఎపిసోడ్స్లో చెప్పుకున్నాం, మనం ఏదైనా సాధించాలనుకుంటే కనుక మన పేపర్లో రాసేసుకుని ఆ ఒక్క ఆలోచనకి మనం బలోపేతం చేయాలని మనం ప్రీవియస్ ఎపిసోడ్స్లో చెప్పుకున్నాం. సో ఈ సంకల్ప శక్తి నాకు పెంచుకోవడం కోసం ఇలాంటి మన రాసుకుని పెట్టుకుని మనం ఏమేం సాధించాలనుకుంటున్నామో దానిపైన మన ఫోకస్ పెడితే ఈ సంకల్పం కొంచెం గట్టిపడుతుందంటారా?
ఆ సంకల్పం పట్ల ఫస్ట్ మనకు క్లారిటీ ఉండాలి. ఏ సంకల్పమైనా పెట్టుకో, ఆ సంకల్పం పట్ల క్లారిటీ ఉండాలి.
ఓకే.
అది మన బిగ్ పిక్చర్లో ఒక పార్ట్ అయి ఉండాలి. అది నీ బిగ్ పిక్చర్లో పార్ట్ కాని సంకల్పం నువ్వు పెట్టుకున్నావు అనుకో, నీ టైం వృధా అవుతుంది.
ఎస్. ఓకే.
అందుకే ఏ సంకల్పాలు పడితే ఆ సంకల్పాలు టక్కన ఇష్టం వచ్చినట్లు పెట్టుకోకూడదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఆయన ఈ యొక్క జన్మలో ఈ దేశ ప్రధాని అయ్యి ఈ దేశాన్ని ఒక విశ్వగురువు లెవెల్కి తీసుకెళ్లాలా అన్నది ఆయన యొక్క ప్రణాళిక. ఓకే, ఆయన వచ్చి సినిమా యాక్టర్ అవుతానని ప్రయత్నం చేశాడు అనుకో, అవుతుందా?
ಹೌದು.
నేను ఒక విరాట్ కోహ్లీ అవుతానని చెప్పేసి బ్యాట్ బాల్ పట్టుకున్నాడు అనుకో, అవుతుందా?
ಹೌದು.
ఎందుకు? అది ఆయన ప్రణాళికలో లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ సంకల్పమైనా నువ్వు పెట్టుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ బిగ్ పిక్చర్ నీకు తెలిసి ఉండాలి. అది మెయిన్ పాయింట్.
ఓకే.
చాలామంది విరుద్ధమైన ఆలోచనలని సంకల్పాలుగా పెట్టుకుంటారు.
అవును.
వాళ్ళ పర్పస్ ఒకటి, వాళ్ళ పర్పస్ కాని సంకల్పం పెట్టుకున్నాడు అనుకో, మేనిఫెస్ట్ అవ్వవు అవి.
ఓకే.
మేనిఫెస్ట్ అయ్యేది కూడా చాలా కఠినంగా అవుతూ ఉంటాయి అవి. దాని కాన్సిక్వెన్సెస్ వేరు అవుతూ ఉంటాయి. ఎందుకంటే నీ ప్రణాళికలోంచి నువ్వు బయటికి వెళ్ళిపోతున్నావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బిగ్ పిక్చర్ ఏంటో మనకు తెలిసి ఉండాలి. అంత పెద్ద సైన్స్ ఉంది దీంట్లో. ఊరికే సంకల్పాలని నాకు ఇంత డబ్బు కావాలని, అంత డబ్బు కావాలని, లేకపోతే ఇది కావాలి అది కావాలి, చాలామంది సంకల్పాలు పెట్టి పేపర్ మీద రాసి ఆ అద్దం ముందర అతికించుకొని, బీరువాల మీద అతికించుకొని ఏదేదో చేస్తుంటారు.
ఓకే. అవును.
నువ్వు ఏ సంకల్పం పెట్టాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ బిగ్ పిక్చర్ నీకు తెలిసి ఉండాలా.
ఓకే.
నువ్వు పెట్టే సంకల్పం ఆ బిగ్ పిక్చర్లో భాగంగా ఉండాలా. అప్పుడు అప్రయత్నంగానే మేనిఫెస్ట్ అవుతూ ఉంటాయి.
ఎస్. ఇప్పుడు మీరు బిగ్ పిక్చర్ అన్నారు కదా, ఆ బిగ్ పిక్చర్ తెలుసుకోవాలంటే ఎలా?
ఆవు కథ. మన బిగ్ పిక్చర్ మనకు తెలియాలంటే మనం dhyanam చేయాలి. ఓ 40 days dhyanam చేస్తే మన బిగ్ పిక్చర్ మనకు తెలుస్తుంది.
ఓకే.
అదర్వైజ్ ఎలా తెలుస్తుంది? How it is possible?
Yes.
మన బిగ్ పిక్చర్ మనకు తెలియాలంటే మనం ఈ జన్మ ఎందుకు తీసుకున్నాం, ఈ పుట్టుక ఏంటని తెలుసుకోవాలంటే ఏం చేయాలి? dhyanam చేయాలి.
dhyanam చేయాలి.
dhyanam చేస్తే మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. దానిలో భాగంగా ఉన్నటువంటివి మనం సంకల్పాలుగా పెట్టుకోవాలి.
ఎస్.
ఒకటి చేయడానికి వచ్చి ఇంకొక విరుద్ధమైన సంకల్పం పెట్టామనుకో, అది చాలా మోస్ట్ డేంజరస్. అందుకే సంకల్పం అన్నది మనం పెడుతున్నాము అంటే ఆ సంకల్పం పెట్టడానికి మనకు ఆ బిగ్ పిక్చర్, ఆ బిగ్ విజన్ మనకు ఉండాలి. పత్రి సార్ లక్ష్యాలు పెట్టాడు, ఆయన సంకల్పం పెట్టాడు.
ఎస్.
ఏమని? ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అని సంకల్పం పెట్టాడు. అవునా కదా?
ఎస్.
ఆయన ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అని సంకల్పం అనుకుంటే వేరే సంకల్పం పెడితే అవుతుందా?
కుదరదు.
ఎందుకు? ఆయన పర్పస్ అది.
పర్పస్ అది.
అమితాబ్ బచ్చను యాక్టింగ్ మీద సంకల్పం పెట్టుకోకుండా క్రికెట్ మీద సంకల్పం పెడితే అవుతుందా? పోనీ నేను దేశ ప్రధాని అవుతానని సంకల్పం పెడితే అవుతుందా?
అవుతుంది. లేదు.
ఎందుకు కాదు?
ఎందుకంటే ఆ బిగ్ పిక్చర్లో ఆయన యాక్టర్ అవ్వాలనేసి ఉంది తప్ప వేరే అవుతే కనుక సక్సెస్ఫుల్ రాదు, సక్సెస్ఫుల్ కాలేడు.
సక్సెస్ఫుల్ అవుతాడా కాడా అన్నది పక్కన పెడదాం, అది మ్యాటర్ కాదు. కానీ విరుద్ధమైనటువంటి సంకల్పాలు అవి.
Yes, correct.
నువ్వు ఏదైనా సంకల్పం పెట్టడం ఇది ఒక పెద్ద శాస్త్రం. ఇది ఎవరో సంకల్పం పెట్టమన్నారని ఏ సంకల్పాలు పెడితే ఆ సంకల్పాలు పెట్టుకుంటూ పోతుంటారు. అందుకే చాలామంది చాలా డిస్టర్బ్ అవుతుంటారు.
ఎస్.
సంకల్పం అన్నది ఒక పెద్ద శాస్త్రం. నువ్వు ఒక సంకల్పాన్ని అంటే నీ లైఫ్లో ఒకటి నువ్వు ఇది చెయ్యాలి అని నువ్వు డిసైడ్ అవుతున్నావు అంటే దాని వెనకాల మొత్తం సైన్స్ నీకు తెలిసి ఉండాలి. అంటూ భవిష్యత్తులో ఇది ఆ బిగ్ పిక్చర్కి అలైన్మెంట్ చేసేదై ఉండాలి ఈ సంకల్పం.
ఎస్.
అప్పుడే నువ్వు ఆ సంకల్పాన్ని మేనిఫెస్ట్ చేయగలవు ఈజీగా. అది కాకుండా దాని విరుద్ధమైనటువంటి సంకల్పం పెట్టి నువ్వు అది మేనిఫెస్ట్ చేసినా అది నీకు తృప్తినివ్వదు, ఆనందాన్ని ఇవ్వదు.
ఎస్.
ఇప్పుడు మోడీ గారికి ఈ దేశాన్ని ఒక విశ్వగురువుగా చేస్తేనే తృప్తి వస్తుంది. అది కాకుండా మోడీ గారికి ఇంకేం చేసినా ఆయనకు తృప్తి రాదు. అట్లనే అమితాబ్ బచ్చన్ గారికి ఇప్పుడు యాక్టింగ్ కాకుండా ఆయన ఇంకేం చేసినా ఆ అల్టిమేట్ తృప్తి అనేది రాదు.
Yes.
ఎందుకంటే ఎవరి పర్పస్ దేనికోసం అయితే వచ్చింటామో ఆ పనిలో ఉన్నప్పుడే ఆ తృప్తి అనేది వస్తుంది. మీకు నాకు ఈ జ్ఞానాన్ని చెప్పడంలో, ధ్యానాన్ని విస్తరించడంలో, ఓకే, విద్యార్థులకు dhyanam చెప్పడంలో, యువతకు dhyanam చెప్పడంలో, ఓకే, విద్యార్థులకు ఒక కరిక్యులంగా ఈ యొక్క ధ్యాన శాస్త్రాన్ని తీసుకురావడంలో, ఆధ్యాత్మిక శాస్త్రాన్ని తీసుకురావడంలో తృప్తి వస్తుంది.
ఎస్.
ఇది కాకుండా ఇంకేం చేసినా తృప్తి రాదు.
కరెక్ట్ అది.
ఓకే, నాకు 100 కోట్లు ఇస్తాను, ఇంకో దాంట్లో వచ్చి చెయ్యి అంటే డబ్బు రావచ్చు కాక 100 కోట్లు, ఓకే, తృప్తి మాత్రం రాదు.
కరెక్ట్.
తృప్తి ఎక్కడొస్తుంది? ఏ పని మీద అయితే ఈ భూమి మీదకు నువ్వు వచ్చావో ఆ పని చేసినప్పుడు తృప్తి వస్తుంది నీకు. అది కాకుండా వేరే చేసినప్పుడు తృప్తి రాదు. అందుకే సంకల్పం అన్నది చాలా పెద్ద శాస్త్రం. అది సంకల్ప శాస్త్రం అంటారు దాన్ని.
Yes.
అదొక పెద్ద శాస్త్రం. నువ్వు ఒక సంకల్పాన్ని నువ్వు పెట్టుకోవాలి అన్నప్పుడు ఆ సంకల్పం నీకు ఉపయోగపడేదై ఉండాలి, లోక కళ్యాణానికి కూడా ఉపయోగపడేదై ఉంటుంది అది.
ఓకే.
అదర్వైజ్ కొంతమంది సంకల్పాలు చేస్తారు. ఆ సంకల్పాల వల్ల ఎదుటి వాళ్ళకి పతనం తప్పదు, వాళ్ళకు వాళ్ళకు పతనం తప్పదు. అది అంత డేంజర్. సంకల్పం అనేది ఆ వర్డ్ చాలా ఇంపార్టెంట్ అది. ఓకే, ఎన్నో రకాల ఆలోచనలలో, కొన్ని వేల ఆలోచనలలో ఒకే ఒక ఆలోచనను మనం తీసుకుంటాం, ఇది ఈ జన్మలో మనం చేయాలి అని.
Yes.
ఓకే, అంటే మన జీవితకాలం అంతా దాని మీద పెడుతున్నాం మనం.
ఎస్.
బిస్మిల్లా ఖాన్ ఉన్నారు, షహనాయిలో ఆయన మహా విద్వాంసుడు.
ఎస్.
ఆయన నుంచి తబలా కొట్టమన్నాం అనుకో, కొడతాడు ఆయన?
కొట్టలేడు.
పోనీ జాకీర్ హుస్సేన్ను తీసుకొచ్చి నువ్వు షహనాయి ఊదంటే ఊదుతాడా?
ఊదలేడు.
అవునా కదా? వీళ్ళిద్దరిని తీసుకుపోయి మీరు ఇవి రెండు పక్కన పడేసి ఆ ఫ్లూట్ ఊదండి అంటే ఊదుతారా? దానికి హరిప్రసాద్ చౌరాసియా అని ఉండాల.
ఎస్.
అట్లానే మన సంకల్పం ఎప్పుడు మేనిఫెస్ట్ అవుతుందంటే ఆ సంకల్పం దాంట్లో మేనిఫెస్టేషన్కి ముందు సంకల్ప శుద్ధి ఉండాలి.
ఓకే.
అప్పుడు ఈజీగా తొందరగా మేనిఫెస్ట్ అవుతుంది.
ఓకే.
ఆ సంకల్పం మన పర్పస్లో భాగంగా ఉండాలి. మన పర్పస్కి విరుద్ధమైనటువంటి సంకల్పాన్ని చేయకూడదు. అంటే మనం సంకల్పం చేయాలంటే ఏం చేయాలి? ముందు మన పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటో తెలుసుకోవాలి. ఆ పర్పస్ ఆఫ్ లైఫ్కు అనుగుణమైనటువంటి సంకల్పాలను మనం పెట్టుకోవాలి.
ఎస్.
దానికి విరుద్ధమైనవి పెట్టుకోకూడదు. విరుద్ధమైనవి పెట్టుకున్నా అవి అవవు, ఫస్ట్ పాయింట్. ఒకవేళ అయినా నీకు తృప్తి రావు. నువ్వు డీవియేట్ అవుతూ వస్తుంటావు తెలియకుండానే.
ఎస్.
చాలా డీవియేషన్ జరుగుతుంది, చాలా టైం వేస్ట్ అవుతుంది, చాలా ఎనర్జీ వేస్ట్ అవుతుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, సంకల్పం అన్నప్పుడు అది మన లైఫ్కి సంబంధించిందైనా అది జరగకోకుండా ఉండడానికి వికల్పాలు ఎన్నో వస్తుంటాయి.
ఎస్.
ఆ వచ్చే వికల్పాలన్నింటిని పక్కన పడేసి ఎప్పటికప్పుడు మనం ఏ సంకల్పం అయితే పెట్టుకున్నామో దాని మీద కంటిన్యూగా మనం జర్నీ చేయాలి.
ఎస్.
పత్రి సారు ఎప్పుడో లాంగ్ బ్యాక్, ఒక 35 years back నేను ఇది ధ్యానాన్ని అందరికీ చెప్పాలని డిసైడ్ అయిపోయాడు. ఆయనకి ఎన్నో కష్టాలు వచ్చాయి మధ్యలో, ఎన్నో నష్టాలు వచ్చాయి, ఎన్నో బాధలు వచ్చాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, ఎన్నో అవమానాలు వచ్చాయి.
ఎస్.
ఎంతోమంది వచ్చి తిట్టారు, ఓకే, అరిచారు, ఎంతోమంది వచ్చి ఆయన దగ్గర బాధపడ్డారు, ఓకే, తన ఇంట్లో వాళ్ళు ఎంతోమంది సఫర్ అయ్యారు ఆయన తీసుకున్న నిర్ణయం వల్ల. ఓకే, కానీ ఎన్ని జరుగుతున్నా ఆయన సంకల్పాన్ని ఆయన వదలలేదు.
ఎస్.
అది సంకల్పం అంటే.
ఎస్.
అంటే సంకల్పం పెట్టుకుంటారు కొంతమంది, మరుసటి 2 రోజుల తర్వాత వాడి సంకల్పం ఏందో వాడికి గుర్తుండదు. అది కాదు సంకల్పం అంటే.
ఎస్.
ఒకసారి సంకల్పం పూనామా ఒక వర్డ్ యూజ్ చేస్తుంటారు, అపర భగీరథుడు అంటాం. ఎందుకని ఆ వర్డ్ వచ్చింది? సాక్షాత్తు ఆ గంగను భూమి మీదకి తెప్పించిన వాడు.
తీసుకొచ్చాడు.
అపర భగీరథ ప్రయత్నం అంటాం మనం. ప్రయత్నం అని వాడొచ్చుగా, అపర భగీరథ ప్రయత్నం అని ఎందుకు వాడతాం?
అంటే అతను గంగని ఈ భూమిపైన తీసుకోవడానికి మరి ఎంతో కష్టపడ్డాడు, మహాసంకల్పం చేశాడు.
అపర భగీరథ ప్రయత్నం అంటాం మనం. సో అందుకే మనము ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది దీన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి.
ఎస్.
సరిగ్గా అర్థం చేసుకోకపోతే ఎంతో అనర్థాలు జరుగుతాయి ఇవి. ఓకే, ఏదైనా సరే మనం సంకల్పం అంటూ పట్టామా ఎందుకంటే దానికి ఆల్టర్నేట్ ఇవ్వకూడదు.
ఎస్.
అలా ఉన్నప్పుడు అంటే నువ్వు అంత అంత ప్రయారిటీ దానికి ఇచ్చినప్పుడు అది మేనిఫెస్టేషన్ కూడా అంతే అద్భుతంగా జరుగుతుంది.
అవును.
సంకల్పం పెట్టుకొని దానికోసం ఏ మాత్రం పని చేయకోకుండా, దానికి ఏ ప్రయారిటీ ఇవ్వకుండా, దానికి ఏ ఎనర్జీ ఇవ్వకోకుండా, దానికి మనం ఏ శక్తిని ఇవ్వకోకుండా, ఓకే, అది మేనిఫెస్ట్ అవ్వాలంటే ఎలా మేనిఫెస్ట్ అవుతుంది?
హౌదు.
కాబట్టి సంకల్పం అంటూ పెట్టుకున్న తర్వాత వికల్పాలు సహజం. ఇప్పుడు ఆ వికల్పాలు మన నుంచి రావచ్చు, లేదా మన పక్కన మన తొట్టి గ్యాంగ్ అంటూ ఒకటి ఉంటుందిగా ఎవరికి వాళ్ళకు, ఆ తొట్టి గ్యాంగ్ నుంచి రావచ్చు, రిలేటివ్స్ నుంచి రావచ్చు, ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి రావచ్చు.
ఎస్.
పత్రి సార్కి కూడా ఎన్నో రకాల వికల్పాలు వచ్చాయి, ఎంతోమంది నుంచి వచ్చాయి.
అవును.
ఆయన దేన్ని లెక్క చేయలే. That's why ఆయన పత్రిజీ అయ్యారు.
ఎస్.
ఈరోజు కొన్ని కోట్ల మంది హృదయాల్లో ఉన్నాడు ఆయన.
ఎస్.
ఓకే, అంత ఈజీ ఏం కాదు అది. చెప్పడానికి వినడానికి అంతా బాగానే ఉంటుంది. నేను బాగానే చెప్తున్నా, మీరు బాగానే వింటున్నారు. చేసేవాడికి తెలుస్తుంది దాని కథ.
ఎస్.
ఎందుకంటే ఆ సంకల్పం అంటూ పూనుకున్నప్పుడు ఆ సంకల్పానికి తగ్గట్లు మనం వర్క్ చేసేటప్పుడు ఎన్నో రకాల వికల్పాలు వస్తాయి. అన్నింటికి తట్టుకొని నిలబడాల.
ఎస్.
అప్పుడు ఒక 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 బహుమతి మనకు వస్తుంది. అది చేసిన తర్వాత ఒక బహుమతి వస్తుంది మనకు. ఆ బహుమతి వచ్చినప్పుడు పోయిన వాళ్ళంతా కట్టకట్టుకుని మళ్ళీ మన వైపే వస్తారు.
ఎస్.
పత్రి సారు ఆ స్టెప్ తీసుకున్నప్పుడు అందరూ తిట్టారు, అందరూ అవమానించారు, అందరూ ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా చేశారు, ఆయన లైఫ్లోంచి వెళ్ళిపోయారు. కానీ ఒకనొక టైం వచ్చేసరికి మళ్ళీ అందరూ వచ్చేసారు. మొత్తం ఎంటైరు ఈ యొక్క ప్రపంచం అంతా ఆయన వైపే వచ్చేసింది.
కరెక్ట్.
ఈరోజు ఈ ధ్యానాన్ని ప్రపంచం అంతా ఆయన లేకపోయినా ఆయన వినిపిస్తున్నాడు.
ఎస్.
అదే ఆయన యొక్క సంకల్ప శక్తి.
ఎస్.
సో ఆ విజయం అంటూ వచ్చిన తర్వాత అందరూ మన దగ్గరకు వచ్చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు వచ్చి కూర్చుంటారు. ఎవరైతే విమర్శించుంటారో వాళ్ళే పక్కన వచ్చి కూర్చుంటారు.
ఎస్.
కాబట్టి సంకల్పం అంటూ పెట్టుకుంటే మధ్యలో ఎన్ని వికల్పాలు వచ్చినా వాటిని లెక్క చేయకూడదు. ఆ సంకల్పం మీద మన ధ్యాస ఉండాలి.
ఎస్ ఆనంద్ గారు, సంకల్ప శక్తి గురించి ఎంతో అద్భుతంగా వివరించారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాల్టి బిఎంఎస్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.